ఇప్పుడైతే మనం Vijayawada west bypass road pkg4 ending point లో అయితే ఉన్నాము. ఇక్కడతో ఇది బైపాస్ రోడ్ అయితే ఎండ్ అయిపోయి నేషనల్ హైవే 16 లోకి అయితే కలిసిపోతుంది. ప్రెసెంట్ ఇక్కడ హైవేకి కనెక్టివిటీ ఇవ్వడం కోసం ఇక్కడ పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఒక పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. అంటే చాలా మంది ఇక్కడ ఒక బటర్ఫ్లై జంక్షన్ వచ్చిద్దని అయితే అంటున్నారు, కానీ బటర్ఫ్లై జంక్షన్ లాంటిది అయితే రావట్లేదు నేను సేకరించిన డేటా ప్రకారం. ఇదేంటంటే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు సేమ్ లెఫ్ట్ సైడ్ వైపే కనెక్ట్ అవుతుంది, అలాగే రైట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు రైట్ సైడ్ వైపు అయితే కనెక్ట్ అవుతుంది. ఇక్కడ కనెక్టివిటీ పరంగా అయితే ఇలా చేస్తున్నారు. నేను ఈ బైపాస్ రోడ్డుకి సంబంధించి ఈ చినకాకాని దగ్గర నుండి ప్రెసెంట్ Amaravati సైడ్ ఉన్న సీడ్ యాక్సెస్ వరకు అయితే ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను ఈ బైపాస్ రోడ్డు. అలాగే ఇక పెండింగ్ వర్క్స్ కూడా ఏమున్నాయో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ Vijayawada west bypass package 4 మొత్తం చినకాకానితో అయితే ఎండ్ అయిపోతుంది. చాలా మంది ఇక్కడ బటర్ఫ్లై జంక్షన్ వచ్చిద్దని అయితే అంటున్నారు, కానీ బటర్ఫ్లై జంక్షన్ అయితే రావట్లేదు. ఇక్కడ డైరెక్ట్ గా నేషనల్ హైవే 16 లోకి అయితే కలిపేస్తున్నారు. ఆ కలపడం కోసమే మార్కింగ్ అయితే చేశారు. ఇదంతా మీరు చూడొచ్చు మార్కింగ్. అలాగే ఇటుపక్క కూడా మీరు చూడొచ్చు మార్కింగ్ ఎలా చేశారో. ఇదంతా మార్కింగ్ చేసుకొని కలుపుతున్నారు. అంటే రైట్ సైడ్ ఉన్న రోడ్డు రైట్ సైడ్ వైపు కనెక్టివిటీ ఇస్తున్నారు, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న రోడ్డు లెఫ్ట్ సైడ్ వైపు అయితే కనెక్టివిటీ ఇస్తున్నారు.